నమస్తే అండి, welcome to Dharani Talkies. ఏంటి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే చూస్తున్నారా? ఏంటి సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూసేస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ వచ్చి నేను వీడియో పెట్టంగానే మీ దాకా చేరుతుంది. ఎప్పుడో మీకు రోజులో టైం ఉన్నప్పుడు చూస్తారు కదా, అన్నిటి మధ్యలో ఇది ఇరుక్కుపోతుంది అనూమిస్ది. అందుకని స్పెషల్గా ఉంటుంది. పొద్దుటే మార్నింగ్ నేను పంపగానే మీ దాకా చేరుకుంటుంది కాబట్టి కొంచెం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు మనం పిల్లలు బ్యాక్ టాక్ అంటే మనం ఏదంటే అది ఎదురు సమాధానాలు చెప్పే పిల్లలు. అదేవిధంగా మీరు ఏ పని చెప్పినా కూడా ఇప్పుడు కాదు, కాసేపు ఆకలే, చూస్తానులే, చేస్తానులే, వెళ్తానులే, ఇప్పుడు కాదులే, అబ్బా ఉండమ్మా, ఇలాంటి సమాధానాలు చెప్తారు కదా. ఇలాంటి సమాధానాలు ఒక్కొక్కసారి వినటానికి బాగానే ఉన్నా, పిల్లలు చిన్నతనంలో ఉన్నప్పుడు బాగున్నా కొంచెం పెద్ద అయ్యాక మనకి చాలా విసుగ్గా ఉంటుందండి. మనకి ఏదో అర్జెంట్ అయ్యే కదా పని చెప్తాం. మనకి ఏమనిపిస్తుంది అంటే ఎందుకు ఇంత రెస్పాన్సిబుల్గా లేడు, బాధ్యతాయుతంగా ఎలా ఉంటాడు, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, అస్సలు వీడికి నేను ఎంత కష్టపడుతున్నానో తెలియట్లేదా అని మనం నెగిటివ్లోకి వెళ్ళిపోతాం. అంటే సహజంగా ఆశిస్తాం కదా మన పిల్లలు మనం ఏదైనా చెప్పంగానే హడావిడి పడిపోతాం, మా అమ్మ చెప్పిందని చేసేయాలని చూస్తాం. అమ్మో, అమ్మమ్మో, నాన్నమ్మో, తాతగారో ఎవరో ఒకళ్ళు ఎవరు చెప్పినా దానికి వెంటనే అనుగుణంగా వాళ్ళు ప్రవర్తించాలని మనం భావిస్తూ ఉంటామండి. అది సహజం, మేము కూడా అంతే. మరి స్కూల్లో మీ మాట వింటాడు మేడం గారు, టీచర్ల మాట వింటాడు వాడు, అందరి మాట వింటాడు, మా మాట వినడు అని చాలామంది అమ్మలు బాధపడిపోతూ ఉంటారు. స్కూల్లో కూడా వాళ్ళు అంత వెంటనే మాట ఏం వినేరండి. మీకు స్కూల్లో ఏమన్నా మా దగ్గర మ్యాజిక్లు, టీచర్ల దగ్గర మ్యాజిక్లు, మంత్రాలు ఏమన్నా ఉంటాయనుకున్నారా? అవేమీ పనిచేయవండి వాళ్ళ దగ్గర. వాళ్ళు కాకపోతే వాళ్ళు మనం పెంచుతున్నాం కాబట్టి వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఎలా ప్రవర్తిస్తారో, మనల్ని ఏమడుగుతారో తెలుస్తుంది కాబట్టి వారికి చెప్పడానికి మా దగ్గర ఒక సమాధానం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓ వారం రోజులు రోజు డైలీ టెస్టులు పెట్టామనుకోండి, మూడో టెస్ట్ నుంచి వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ ఉండదు. అస్సలు ఏమన్నా టెస్ట్ పెడదామంటే ఇంకోసారి చదువుతాం మిస్, ఇంకోసారి చదువుతాం మిస్, ఇంకొకసారి చూసుకుంటాం మిస్, డౌట్గా ఉంది మిస్, ఇంకొకసారి చెప్పండి మిస్. 2 డేస్ బాగానే ఉంటుందండి. థర్డ్ డే నుంచి ఇంకా వాళ్ళకి ఎలాంటి నకరాలు చేస్తారంటే మీరు నమ్మరు. మరి అప్పుడు మేము అలాంటి వాళ్ళతో ఎలా రాయిస్తాం అనుకున్నారు? అంటే మీరు ఏమనుకుంటారంటే ఇంట్లో కూర్చుని రాసేయండిరా అని మేము అనగానే ఎస్ మ్యామ్ అని వాళ్ళు పెన్ తీసుకు రాసేస్తారా? అంత ఉత్తములు బుద్ధిమంతులైన పిల్లలు ఉంటే మీకు నేర్పడానికి నేను మీ ముందుకు ఎందుకు వస్తాను చెప్పండి? అస్సలు అలా జరగదండి. అసలు అలానే ఉండరు పిల్లలు, చాలా విసిగిస్తారు, మామూలు విసిగించడం కాదు. అప్పుడు మేమేం చేస్తామంటే నువ్వు చేసిన పనికి వాడు ఏదైనా అభినందన అంటే మెచ్చుకోవడం, నువ్వు చేసిన పనికి మెచ్చుకోవడానికి మేము ఒక కానుక ఇస్తాం, గిఫ్ట్. అంటే Welcome to today's activity అండి. ఇవాళ పేపర్స్ని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న పేపర్స్ని ఇలా కట్ చేసుకుని 3-4 కలర్స్ తీసుకోండి. మీకు నచ్చిన కలర్స్, ఇంట్లో ఏ పేపర్ అవైలబిలిటీ అలాగా. దీనికి మార్క్స్ వేయండి. అంటే రెడ్ కలెక్ట్ చేస్తే 20 మార్క్స్, పింక్ కలెక్ట్ చేస్తే 30 మార్క్స్, పర్పుల్ కలెక్ట్ చేస్తే 50 మార్క్స్. ఇలా 20, 30, 50 పాయింట్లు ఇచ్చుకోండి. ఏది ఎక్కువ కౌంట్ చేస్తే 1 మినిట్లో దానికి అది చెప్పండి. ఇప్పుడు ఇందులోంచి అందులో వేయటం అంటే ఈ ఒక బౌల్లోంచి తీసి ఇంకొక బౌల్లో వేయటం గేమ్. ఇది ఎలా వేయాలి అన్నదే ట్విస్ట్ అండి. ఇది ఇలా చేత్తో తీసి వేసేది కాదు. మీరు మీ దగ్గర చిన్న పుల్లలు ఉంటే ఇట్లా చెయ్యండి. రెండు పుల్లలతోటి జాగ్రత్తగా రెండు పుల్లల మధ్యలో ఒక్క పేపర్ పట్టుకుని తీసి అందులో వేయాలి. ఇదిగోండి. ఓకే చూడండి, ఇది ఈ యాక్టివిటీ చేయించడం వల్ల అండి పిల్లలకి అటెంటివ్నెస్ పెరుగుతుందండి. అటెంటివ్నెస్ అంటే ఏ పని చేస్తున్నారో దాని మీదే శ్రద్ధ, రెండో పక్కకు వెళ్ళదన్నమాట. దీనికి సంబంధించి స్వామి వివేకానంద ఒక బ్యూటిఫుల్ స్టోరీ చెప్పారు, అది మీకు రేపు చెప్తాను, కథ ఒకటి. ఇలాగా మీకు ఇలా చేయటం రాలేదు, మీరు హెయిర్కి పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి చూడండి, ఇంట్లో మనం హెయిర్ క్లిప్స్ వాడతాం కదా చూడండి, చిన్న ప్లక్కర్ ఇలా పట్టుకుని మీరు ఇలా ప్రెస్ చేయాలి పిల్లలు. ఈ యాక్టివిటీ ఇది థంబ్ అండ్ ఇండెక్స్ ఫింగర్ ఇలా ప్రెస్ చేసే యాక్టివిటీ ఉంది చూసారు. ఇది పిల్లల ఎమోషనల్ డెవలప్మెంట్కి, దాని యొక్క కాన్సన్ట్రేషన్ డెవలప్మెంట్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఓకే చూడండి, ఇదిగో ఇలా తీసుకుని ఒకటి ఒకటి ఇలా తీయాలి. 1 1 ఒక్కొక్క కప్పులో వేయాలి. మీరు టైమర్ పెట్టాలన్నమాట. టైమర్ పెడితే గేమ్ ఫన్నీగా ఉంటుందండి. టైమర్ పెట్టి ఆడించండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎదురుగుండా ఉన్న వస్తువులతోటి పిల్లల పక్కన కూర్చుని ఏం చేస్తాం అన్నప్పుడు వాళ్ళు మీరు కూడా చెరుకొకప్పుడు పెట్టుకున్నారంటే ఎదురుగుండా చాలా బాగుంటుంది. ఇది 1 1 1 by 1 తీయాలండి. వాళ్ళ చేత 1 1 తీయించండి. నా అంత స్లోగా ఆడరు అనుకుంటాను, పిల్లలు కొంచెం స్పీడ్ ఆడతారు. ఇది ఒకటి తీయడం కూడా చాలా కష్టంగా ఉందండి. ఓకే ఇలాగా మేము ఇందాక నేను వీడియోలో చెప్తూ పిల్లలు
ఏదైతే చేస్తున్నారో వాళ్ళు మా మాట వినటానికి మేము బహుమతి లాంటిది ఇస్తామని చెప్పాం కదా, అదే గేమ్స్ పీరియడ్ ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళకి నచ్చిన లీజర్ టైం ఇవ్వటం కానీ, స్టోరీ టైం ఇవ్వటం కానీ, మేము చెప్పినట్టు టెస్ట్ రాసేస్తేనో, మేము చెప్పినట్టు ఎగ్జామ్ రాస్తేనో, మేము చెప్పినట్టు ప్రిపేర్ అయితేనో వాళ్ళకి కావాల్సింది ఇవ్వటం. పిల్లలు ఎవరికి కూడా చదువు అంత నచ్చదండి. ఎందుకంటే నచ్చడానికి అంత టేస్టీగా ఉండదు కదా, అదేమి సినిమా స్టోరీ కాదు కదా ట్విస్టులు ఉండటానికి. స్పెల్లింగ్లు, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, మార్కులు ఉంటాయి కదా. జనరల్గానే పిల్లలకి పెద్ద నచ్చదు. కాకపోతే టీచర్లు సబ్జెక్టు 45 మినిట్స్కి ఒక టీచర్ మారటం, ఒకసారి చెప్పింది రెండోసారి చెప్పినట్టు కాకుండా ఇన్నోవేటివ్గా చెప్పడం వల్ల వాళ్ళకి అలాంటి ఇంట్రెస్ట్ పుడుతుందండి. చదువు మీద ఇంట్రెస్ట్ పుట్టించి చెప్పడం తప్ప సహజ సిద్ధంగా పిల్లలు ఎవరికి కూడా అంత చదివేద్దామన్న కోరిక ఉండదు ఆ ఏజ్ గ్రూప్లో, టీనేజ్లో అసలు ఉండదు. సో వాళ్ళకి మేము నువ్వు ఇది చేస్తే అది చేస్తామని చెప్పాము కదా, మీరు కూడా దాని మీదే ఖచ్చితంగా నిలబడిపోయి ఉండాలండి. కన్విన్స్ చేస్తే ఒకలాగా, కన్విన్స్ చేయకపోతే ఒకలాగా, నచ్చినప్పుడు మీకు మనసు బాగున్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా కాదు. మాకు మండే నుంచి సాటర్డే దాకా స్కూల్లో ఒకే టైం టేబుల్ ఉంటుంది, ఒకలాగే ఉంటాం. ఒక్కలాగా ఉండగలిగితేనే వాళ్ళకి నేర్పగలుగుతాం. మీరు కూడా అది అర్థం చేసుకోవాలి. చుట్టాలు వచ్చినప్పుడు ఒకలాగా, చుట్టాలు లేనప్పుడు ఒకలాగా, మీకు మనసు బాగుంటే ఒకలాగా, బాగున్నప్పుడు ఒకలాగా మారలేరండి పిల్లలు. మీరు మొదటి నుంచి చెప్తూ చెప్తూ ఉంటేనే తప్ప వాళ్ళలో అంత మార్పు వెంటనే వచ్చేది. చూసారా, ఇలాగనమాట. ఇలాగా మీరు దానికి బైఫర్కెట్ చేసి 1 మినిట్లో ఎన్ని తీస్తే ఎన్ని మార్క్స్ వచ్చాయన్న పాయింట్ గేమ్ ఆడిస్తే బాగుంటుంది. మీరు కూడా పిల్లలతోటి కొంచెం ప్లాన్డ్గా టైం టేబుల్ ప్రకారం కొంచెం వాళ్ళు మీ మాట వినేంత వరకు అలాంటి టైం టేబుల్ ప్రకారం ఫోకస్డ్గా మీరు ఉంటే వాళ్ళు బాగా పెరుగుతారండి. ఈ యాక్టివిటీ కూడా పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. Thank you.